శ్రీకృష్ణ అష్టమి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటాం. శ్రీకృష్ణ అష్టమిని శ్రీకృష్ణుని జన్మదినంగా మనం జరుపుకుంటాం. కృష్ణాష్టమి తేదీ ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వచ్చింది. కృష్ణాష్టమి ప్రాముఖ్యత శ్రీకృష్ణాష్టమిని చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ రోజు శ్రీకృష్ణుని పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. అలాగే సంతానం లేని వారు పూజించడం వల్ల సంతానం కలుగుతుందని శ్రీ కృష్ణుడిని కన్నయ్యను ఇంట్లోకి ఆహ్వానిస్తూ చిన్ని చిన్ని పాదముద్ర ఇంటి ముందు వేస్తారు. తమ పిల్లలకు బాలగోపాలగా ఆనందంగా ముస్తాబు చేసుకుని మురిసిపోతారు. సంతానం లేని వారు బాధపడేవారు దంపతులు శ్రీకృష్ణాష్టమి రోజున బా సంతాన గోపాలస్వామిని పూజించడం వల్ల పిల్లలు కలుగుతారు. అలాగే కృష్ణ అష్టోత్తరం, శ్రీకృష్ణ సహస్రనామాలు పూజ చేయడం వల్ల వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కన్నయ్యను పూజించడం వల్ల సకల పాపాలు తొలగుతాయి అని స్కంద పురాణం చెప్పబడుతుంది. అలాగే శ్రీకృష్ణునికి ఇష్టమైన నైవేద్యం అటుకులు, బెల్లం, కొబ్బరి తురుము. చిన్ని కృష్ణుడు వెన్న దొంగ అంటారు కాబట్టి వెన్నలో కొంచెం బెల్లం వేసి నైవేద్యంగా సమర్పించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. మన పూజా మందిరంలో కంపల్సరిగా నెమలి పింఛం కూడా.